నేను ఒక మంచి జర్నలిస్ట్ని పరిచయం చేయాలనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. ఇక మంచి అనాలనో, బ్రోకర్ అనాలనో, చెంచగాడు అనాలనో నాకైతే తెలియదు. ఒకసారి ఈ వీడియో చేస్తున్నా కదా, వీడియో మొత్తం చూడి మొత్తం చూసి మీరే చెప్పండి. ఎందుకంటే ఆయన గతంలో ఉన్న ప్రభుత్వం, గత ప్రభుత్వాలనే ఆయన ప్రశ్నించాడు. ఇప్పుడు ఏదైతే ఏర్పడిందో ప్రభుత్వము ఆ దానికి ఎక్కువ ప్రశ్నిస్తాడు. మరి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేడు? మరి ఏడ వండుకున్నాడు ఆయన తెలియదు. సో ఇంతకు ముందు కూడా ఉండే, ఏడ వండుకోలేదు ఆయన. ఆయన కూడా ఇంతకుముందు వీడియోలు చేసిండు, అప్పుడు జోకిండు మంచిగా, ఎంత బరువునో ఆయనకే తెలుసు కానీ మంచిగా జోకిండు. సో ఇప్పుడైతే మహా ఊగిపోతుండు, ఎందుకంటే పాపం బాపు పోయిండు కదా, చాలా జీర్ణించుకోలేని విషయం అది. చాలామంది అంటున్నారు, కేటీఆర్ కూడా అంటున్నారు, కేసీఆర్ గారు లేని తెలంగాణ ప్రజలు ఊహించు ఊహించుకుంటలేరని చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. సో ఈ జర్నలిస్ట్ కూడా చాలా పాపం ఇబ్బందిలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, చాలా ఉన్నాడు. అప్పుడు మంచిగా ఉండి జోకుతుండే, ఇప్పుడు జోకానికి ఎవరు లేరు, బాపు ఇంట్లో వండుకున్నాడు, కాలేరి వండు దిశ వాళ్ళు రాసిర్రు. ఏంటంటే ఇట్లా కోటికి కానీ కుక్కల షెడ్లకు కానీ ఖర్చు చేశారని దిశ రాసి వాడు ఏమంటుండో ఒకసారి వినండి, ఆయన మాట వినండి.
దిశవాడు ఒక దిక్కుమాలిన వార్త రాసిండు, కుక్కల షెడ్డుకు పన్నెండు లక్షలంట. మరి ఆ కుక్కల ముడి చదువుకుపోయినా అరా బాబు, నువ్వు దేనికోయినా వాడికి, దేనికైనా ఆ కుక్కల షెడ్డు కాడికి? బ్యాట్ బ్యాడ్మింటన్ కోర్టుకు రెండు కోట్లంట. దాన్ని
విన్నారు కదా, ప్రజాధనాన్ని వృధా ఎందుకు చేస్తున్నారని చాలా పత్రికలలో వచ్చిన, ఏబిఎన్లో కానీ వెలుగులో కానీ దిశలో కానీ చాలా పేపర్లలో వచ్చిన ప్రజాధనాన్ని ఇలా కుక్కలకు కానీ కోట్లకు కానీ ఎందుకు ఖర్చు పెట్టిర్రు, ఈ ప్రజలకు ఎలాంటి పథకాలు అందకుండా కనీసం ఉండడానికి ఇల్లు కూడా ఇవ్వకుండా ప్రజలకు ఖర్చు పెట్టకుండా ఈ విధంగా కుక్కల షెడ్లకు ఎందుకు ఖర్చు పెట్టినామంటే పేపర్లు వాళ్ళు రాస్తే వీడేమంటాడు, ఆడికి ముడ్డి గడగని పోయినా నువ్వు గడుగుపో పనుల ముడ్డి ఆ ముడ్డి గడుగుపో, పాప మా షెడ్ ఉందో లేదో నీకు తెలియదు, ఉంటే ఆడిని ఉంటుంటే అని నాకు డౌట్ వస్తుంది ఖచ్చితంగా. వాటి ముడ్డి కడుక్కుంటా మళ్ళా మెత్తేసుకుంటా కేసీఆర్ కాడనే ఉంటుంటివి. దురదృష్టవశాత్తు పాపము ఆ జాబ్ కూడా మీకు దొరకనట్టు అయింది. ఆలోచించు, నువ్వు ఒక జర్నలిస్ట్ ఉన్నావు, ప్రజాధనాన్ని వృధా అవుతుందని, ప్రజాధనాన్ని ప్రజలకు ఖర్చు పెట్టకుండా ప్రజాధనాన్ని ప్రజలకు అందకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే నువ్వేంది వాడు ముడ్డి కడగడానికి పోదు? పాపమ్మ ఆశ ఉండేనేమో కానీ తీరలేదు నీకు ఆ ముడ్డి కడిగేది, మలం ఎత్తేసి ఆశ ఉండేనేమో, ఆశ అయితే పోయింది. ఇది జనలారా ప్రజలారా ఒకసారి విని ఇది ఏది నిజముందో ఒకసారి మీరే చెప్పండి. ప్రజాధనాన్ని వృధా అవుతుందా లేదా?
ఈ పేపర్ వాళ్ళు ఈ విధంగా ప్రజాధనాన్ని వృధా చేసిర్రు, కోట్లకు కానీ కుక్కల షెడ్లకు కానీ ఈ విధంగా వృధా అవుతుందని ప్రశ్నిస్తే ఈయనేమో ఆ పేపరులోనే అడిగేందుకు ముడి ముడిగడగని పోయారా అని అంటుండు. ఇది ఈయన ఎందుకు ఖర్చు పెట్టినావు నువ్వు కూడా అడుగు, వృధా ఎందుకు చేసిరా అని అడుగు. ఇది అడిగితే ఒక ప్రశ్న ఉంటుంది, అడిగిన వాళ్ళని ఈ విధంగా నువ్వు
అయిపోయి. సరే, కేసీఆర్ పెద్ద బ్యాడ్మింటన్ కోర్టు కట్టిడంట ఆడ రెండు కోట్లు పెట్టి. మరి ఆ బ్యాడ్మింటన్ కోర్టును ఎత్తుకొని పోయిండా? ఆడనే ఉందా ఏంది? అసలు అందులో ఎంతవరకు ఉందో లేదో తెలియదు, నిజం తెలియదు. ఓ వీడియోలో ఫోటోలో కూడా లేవు, ఏడ కనపడతలేవు. మరి దాని నిర్వహణకు మరో రెండు కోట్లు అంట. ఇక చూడండి ఇలా కథ ఎట్లా ఉంటుంది, ఎట్లా రాస్తారంటే. ఇక ఇరవై ఐదు కోట్లు పెట్టి ఇటలీ నుంచి ఫర్నిచర్ తెప్పించారంట. మరి ఆ ఫర్నిచర్ ఉందా ఎత్తుకపోయిండా కేసీఆర్?
ఇది ఆ ఫర్నిచర్ ఏం ఎత్తుకుపోయిండా కేసీఆర్, కోర్టు ఏం ఎత్తుకుపోయిండా, ఇవేం చెప్ప మాటలు చూడండి. అంత డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టిరని పేపర్ వాళ్ళు అడుగుతున్నారా, సామాన్య జనులు కూడా అడుగుతున్నారు. సామాన్య జనులకు అందాల్సినటువంటి ఫలాలు అందలేవు, సామాన్య జనాలకు రావాల్సిన సరైన వసతులు రాలేవు కాబట్టి ఆ పేపర్ వాళ్ళు ఇది ముందు పెట్టారు, చూపెట్టారు. ఈ విధంగా ప్రజాధనాన్ని వృధా చేసిండని కేసీఆర్ అంటే కేసీఆర్ ఏం ఎత్తుకుపోయిండా, ఆ ఫర్నిచర్ ఏం ఎత్తుకుపోయిండా అని అంటున్నారు. కుక్కల షెడ్లకు కానీ బ్యాడ్మింటన్ కోర్టులకు కానీ ఫర్నిచర్లకు కానీ కోట్లు ఖర్చు పెట్టిర్రు అని పేపర్ వాళ్ళు రాస్తే వాళ్ళకు అది తెలుసో లేదో వాళ్ళకు తెలియదు, వాళ్ళు అది నిజమో కాదో కానీ రాస్తారు, వాళ్ళు అది పేపర్ కదా అని రాస్తారు. ఒకసారి వినండి,
ఈ వార్తలో ఎంతవరకు సత్యం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో ఎవరికి తెలియదు, వీనికి కూడా తెలియదు. వీడు ఎందుకంటే ఈడ అపాస్ట్రఫీ పెట్టిండు, ఈడ క్వశ్చన్ మార్క్ పెట్టిండు, రాసిండు. ఎందుకంటే పేపర్ కాబట్టి వాళ్ళు రాయొచ్చు, అది నిజమని నమ్మొచ్చు, నమ్మిపియచ్చు.
ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో పేపర్ వాళ్ళు కాబట్టి అట్లా రాస్తారని అంటుండు. వీడు కూడా పేపర్ వాడు, వీడు సో వీని పేపర్లు వచ్చాయని నిజమని నమ్మాలన్నమాట. వీని మాటలు నిజమని నమ్మాలా, వీడు చేసిన ప్రతి వీడియో నిజమని నమ్మాలా, వీడేం చెప్తాడు వీని సుఖమైన మాటలు అన్నీ నిజమని అందరు నమ్మాలా మిత్రులారా. వేరే అన్ని చాలా అబద్ధాలు మిత్రులారా. ఈ సంకనాకెట్టోడు సారీ శంకర్ గాడు ఏదైతే ఉందో శంకర్ ఉన్నాడో ఆయన చెప్పినని నిజమంట మిత్రులారా. ఒకసారి మీరే చూడండి, వేరేలే మాత్రం నిజం కాదంట.
ఇప్పుడు ఇదే పేపర్ గతంలో ఏం రాసింది? కేసీఆర్ బాత్రూములు బెడ్రూములు కూడా బంగారంతో ఉన్నాయి, ఎన్నితో కట్టిర్రు అని చెప్పిర్రు.
సో ఇంతకుముందు దిశ కూడా ఏం చేసిందంటే రాసిందని వాడే అంటుండు, సో అది నమ్ముతుండు. దిశ ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఏదైతే వ్యతిరేకంగా రాసిందో బంగారం బాత్రూమ్లు ఉన్నాయని రాసిందని అది నమ్ముతుండు, ఇది నమ్ముతలేడు. ఇది ఎంతవరకు నిజం మిత్రులారా మీరే చెప్పండి. ఒకడు నమ్ముతాడంట ఈ కోర్టులకు కానీ ఈ షెడ్డుకు కానీ ఫర్నిచర్లకు కానీ ఖర్చు పెట్టింది ఇక్కడ నమ్మడంట. ఇది ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధము పేపర్ వాళ్ళు కాబట్టి అట్లా రాస్తారని అంటుండు. వీడు కూడా పేపర్ వాడు వీడు. సో వీని పేపర్లు వచ్చాయని నిజమని నమ్మాలన్నమాట. వీని మాటలు నిజమని నమ్మాలా, వీడు చేసిన ప్రతి వీడియో నిజమని నమ్మ. ఈ వార్త కానీ ఏబిఎన్ కానీ అదేవిధంగా వెలుగు కానీ ఇవన్నీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నాయి. వీడేమంటుండే ఒకసారి వినండి. వాని మాటలోనే విన్న తర్వాత నేను ఆన్సర్ చెప్తాను.
ఇప్పుడు బేసిక్గా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. అసెంబ్లీ ఎన్నికలల్లా ఈ దిశ పేపరోడు, ఈ ఈనాడోడు, ఈ ఆంధ్రజ్యోతోడు, ఈ వెలుగు కాంగ్రెస్ పత్రికోడు, వీళ్ళందరూ సేమ్ ఇట్లాంటి వార్తలే రాసి ఇట్లాంటి వార్తలే వడ్డించి ప్రజలను కొంచెము మొత్తం మిస్లీడ్ చేసి ఒక విషయాన్ని నింపేటువంటి ప్రయత్నం చేశారు.
ఈ న్యూస్ ఏమని ప్రచారం చేస్తుందిరా ఇప్పుడు? ఇంతకుముందు ఏమని ప్రచారం చేసింది? నమస్తే తెలంగాణ ఏమని ప్రచారం చేసింది? యూన్యూస్ వాడు ఇంకొకడు ఉన్నాడు, వాని గురించి కూడా ఒకరోజు వస్తా. వీళ్ళ వీడియోకి ప్రతిరోజు ఒక్కొక్క వీడియో చేస్తానే. వాళ్ళు ఏం చేసిర్రు అడిగినా ఒకసారి నమస్తే తెలంగాణ ఏమైనా చేసిందని? మరి ఎందుకు ఓడగొట్టి? సరే పో అని మంచిగా చేసిందే పాపం వీళ్ళు మిస్లీడ్ చేసిర్రు. మరి వీళ్ళ మాటలు ప్రజలు ఎందుకు విన్నారు చెప్పు? ఎలా ఎందుకు ఓడిపోరు మళ్ళా? మంచిగా చేసిన వాళ్ళు ఎందుకు ఓడిపోవాలి? మంచిగా చేసిన వాళ్ళు ఓడిపోవద్దు కదా. అలా ఇంకా పైసాకి పోవాలి వాళ్ళు, ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, పైకి పోవాలి వాళ్ళు. పైకంటే ఇంకో స్థాయి, ఇంకో మెట్టు. ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవ్వాల్సింది, ఎందుకు ఓడిపోయారు? ఆ జాగ కూడా ప్రధాని ముఖ్యమంత్రి సీటు కూడా గుంజుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో నీకే తెలియదురా శంకర్నాకిటోడ శంకర్గా. స్టార్టింగ్లో మల్లన్న మీకోసమే కొట్లాడుతున్నా, ప్రజల కోసం కొట్లాడుతున్నా అని అన్నాడంట. అన్నాడు కూడా మల్లన్న అన్నాడు, కొట్లాడిండు కూడా. సో వీడేమంటున్నాడు ఒకసారి వీని మాటల్లో వినాడు ఒకసారి.
నేను మీకోసమే, మీ బిడ్డల కోసమే కొట్లాడుతున్నా, మీ బిడ్డల ఉద్యోగాల కోసమే కొట్లాడుతున్నా అన్నాడు. ఒక్కరికన్నా ఉద్యోగాలు వచ్చినాయా?
ఒక్కరికైనా ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చేది ఎవడరా? మల్లన్ననా? మల్లన్న సీఎం అయినవా? మళ్ళా చెప్పాలా నువ్వే? ఇంతకుముందు సీఎం నువ్వేనా? కేసీఆర్ లేకుండేనా? పాప మా శంకర్ ఉద్యోగం అడుగుతుండు, ఎందుకేలే మల్లన్న? నువ్వు కూడా చెప్పాలి దీనికి ఆన్సరు. అవులే బేకూబ్గా మల్లన్న జాబ్ ఇవ్వడానికి ఎవడరా? కేసీఆర్ జాబ్ ఎందుకు ఇయ్యలే అని అడుగు. ఆ దమ్ముందా నీకు? అప్పుడు ఎడికి పోయినవరా? ఇంత ఎంతమంది ముప్పై లక్షల నిరుద్యోగులు రోడ్డు మీద పడుతున్నప్పుడు, నిరుద్యోగ యువతి యువతి చనిపోయినప్పుడు అడిగి పోయినవరా? వీడియో చేసినావు అది? అలాంటి వీడియో చేయడానికి రాదు నీకు. అప్పుడు నువ్వు జోకుతున్నావు కదా, కేసీఆర్ సంక నాకుతున్నావు, కేసీఆర్ ముడి నాకుతున్నావు కదా అప్పుడు.
ఏడికి పోయినవరా అప్పుడు? ఎందుకు జాబ్ రాలేవని కేసీఆర్ ఎందుకు జాబులు వేస్తావని అడిగినా మళ్ళా నాకు ఎందుకు అడుగుతున్నావురా? మళ్ళా నేను సీఎమా? మళ్ళా మళ్ళా నేను ఉద్యోగం ఇచ్చారా? మళ్ళా నాకు తోచినంత సాయం చేసిండ్రా. చాలామందికి ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించిండు. చదువుకుంటా అన్న అన్న వాళ్ళకి చాలా హెల్ప్ చేసిండ్రా. హాస్పిటల్ పరంగా చూసినా, విద్య పరంగా చూసినా, ఇటు ఏ దాన్ని చూసినా కూడా చాలామంది పేదలకు సాయం చేసిండ్రా మల్లన్న. జాబులు వేసేది కేసీఆర్ కదా, కేసీఆర్ని అడుగురా శంకర్గా. అరే శంకర్నాకిటోడు శంకర్గా కేసీఆర్ని అడుగు, ఎందుకు జాబులు వేయలేదు కేటీఆర్ని అడుగు, ఎందుకు జాబులు వేయలేదు విద్యాశాఖ మంత్రి సబితని అడుగు, హరీష్ రావుని అడుగు, వాళ్ళు చెప్తారు ఆన్సరు. మళ్ళీ అడగడానికి మళ్ళానే ఎవరు పాపం, ఆయన ఒక జర్నలిస్టు, నువ్వు ఎట్లాగో ఆయన కూడా అట్లానే. చంద్రబాబు శిష్యుడు సీఎం అయి కూర్చుండు, ఇప్పుడు మల్లన్న సీఎం జోకుతుండు, రఘు మల్లన్న సీఎం జోకుతుండు. సో వాని మాటలు వినండి ఒకసారి, వాడేమంటుండో వాని మాటలు ఎంతవరకు నిజం మీరే చెప్పండి.
పోతాడు. ఇవాళ చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి ఆడ కూర్చున్నాడు. రేవంత్ రెడ్డిని జోక్తా ఉన్నాడు ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు, ఆ రఘు అనేటోడు. ఈ తెలంగాణ సమాజానికి, తెలంగాణకు పట్టినటువంటి పెద్ద చీడ పురుగులు వీళ్ళు. వీళ్ళతో సమాజం జాగ్రత్తగా ఉండకపోతే మన రాష్ట్రం ఆగమైపోతుంది మిత్రులారా.
వినరు కదా. సో ఇంతకుముందు నువ్వేమని జోకినవురా చెప్పు, నువ్వు చెప్పు శంకర్ సంకనాకిటోడు, అరే బేవకూఫ్, నువ్వెవరి నాకినావు చెప్పు. ఎందుకు అడగలే ప్రశ్నలు అప్పుడు, ఎందుకు ప్రశ్నించలే? రేవంత్ రెడ్డి చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి సీఎం అయినట్టు వాళ్ళే జోకుతుండు. అరే మీ మీ బాపు కూడా ఏదైతే నువ్వు సంకనాకుతో ముడ్డు నాకుతో ముడ్డి నాకినావు చూడు ఇంతకుముందు పోయిన ప్రభుత్వంలో, కేసీఆర్ గారు కూడా చంద్రబాబు శిష్యుడే, గుర్తుపెట్టుకోరా. రే రేవంత్ రెడ్డే కాదు, కేసీఆర్ కూడా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే, తెలుసుకో. తెలిసి కూడా మాట్లాడకు శంకర్, ఎంత దిగదారకు చీప్ మాటలు మాట్లాడకు. సమాజానికి ప్రమాదం అంట ఇల్లు. అరే ఇంత సమాజమే ప్రమాదంలో పోయిందిరా నాయన, తెలంగాణనే ప్రమాదంలోకి పోయింది. అది నువ్వు తెలు తెలుసుకో తెలుసుకుంటలేవు. పేపరు పేపర్లన్నీ చూడు, తెలుసుకో. వారి వల్ల కాదు, మీ వల్ల సమాజమే ప్రమాదానికి, తెలంగాణ ప్రమాదానికి గురి అయింది. ప్రతి డిపార్ట్మెంట్లు కోట్లు కోట్ల ఆస్తులు, గంటకొకరు ఇప్పుడు ప్రెస్ మీట్లు. సమాజానికి నీ అసుంటి వాళ్ళు చీడపురుగులు. అరే సన్యాసి, అరే బేకు రఘు శంకర్గా సంకనాకెటోడా, అరే ముడ్డి నాకెటోడా శంకర్, నీ వల్ల ఈరోజు మీ గత ప్రభుత్వం వల్ల తెలంగాణ ప్రమాదానికి గురి అయిందని అంటున్నారా? లక్ష కోట్లు, లక్ష యాభై కోట్లు గంగలో కలిపిర్రా, అప్పుడు ఎక్కడికి పోయినావు?
ఏ నీ వల్ల కాదా? ప్రశ్నించేది ఉంటే ఎప్పుడు వీరి వల్ల, మల్లన్న వల్ల, రఘు వల్ల ప్రమాదం ఉంది ప్ర సమాజానికి అంట. అరే బేకు, నీ అసుంటి వల్లరా, నీ అసుడు చెంచగాల వల్ల, నీ అసుడు జోకుడుగాలు ఉన్నారు చూడు. ఇప్పుడు ప్రత్యేకంగా నువ్వు జోకినావు, పది సంవత్సరాలు జోకినావు రా రే శంకర్గా, పది సంవత్సరాలు నువ్వు జోకినావు. ఇప్పటికీ రఘు జోకుతలే, ప్రశ్నించిండు, మొన్ననే అడిగిండు. వా మెగవాన్ని మెఘవాన్ని ఎందుకు కాపాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కాపాడుతున్నారని రఘు అడిగిండు, రఘన్న అడిగిండు. ఎడవడుకున్నావు రే సోంబేరి, నువ్వు పెద్ద సోంబేరిరా, డబుల్ సోంబేరి నువ్వు. రఘన్న అడిగిండు. ఇంకా మల్లన్న ప్రశ్నించిండా ప్రశ్నించినట్టు నేను వినలే, కానీ రఘన్న మాత్రం ప్రశ్నించిండు. మెగవాన్ని ఎందుకు కా కాపాడుతున్నారని ప్రశ్నించిండు. పోయి వీడియో చూడిపో, నీలే సంకనాకలే, నీలాగా నీలాగా పిచ్చకాయ జోకలే. నిజమైన జోకుడుదారు ఎవరైనా ఉంటే నువ్వు. జోకుడుదారు అని గూగుల్లో సెర్చ్ చేయండి, ఈ శంకర్ గాని పేరు వస్తుంది. వేస్ట్ కానీ వేస్ట్ ఫాల్ ఫాల్తు మాట మాట్లాడకరా రే శంకర్గా. చాలీగా పోయినావు పోయినావు, ఇక పాపం బాధపడక, అంత ఫ్రస్ట్రేషన్లో ఎందుకు నువ్వు? నీ వీడియోలు చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు. జర రెస్ట్ తీసుకో, పండుకో, రెస్ట్ తీసుకో, వీడియో చెయ్యి, ప్రశ్నించు. కానీ ఇంతకుముందు కూడా ప్రశ్నించేది ఉంటే శంకర్, మంచి వీడియోలు చేయి, ప్రశ్నించు, ఎవరొద్దంటున్నా ప్రశ్నించు. ఇదండి ఈయన శంకర్ గారి మాటలు విన్నారు కదా, ఈయన వీడియోలు, ఈయన మీద వీడియోలు చేస్తేనే ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొస్తా త్వరలోనే. Thank you. Video మొత్తం చూడండి, తప్పులు ఉంటే మన్నించాలి. Thank you.